హుస్నాబాద్ పట్టణంలోని శివాజీనగర్లోని వినాయక మండపం వద్ద చిన్నారులు సరస్వతి పూజ చేసి మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేయడం జరిగింది.
గణపయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా చేవా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి
గజముఖ గణపయ్యా,
లోకమంతగా చేవా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు, కొడుకని తెలియక కోపంతో నీ నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
వినాయక చవితి ప్రారంభమై ఐదు రోజులు గడుస్తుంది. ఐదో రోజు సందర్భంగా మూలా నక్షత్రం, ఆ సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా మరి మూలా నక్షత్రం అంటే అమ్మవారి రోజు కావున ఇక్కడ దాసాంజనేయ శివాజీనగర్లోని దాసాంజనేయ హనుమాన్ దేవస్థానంలో వినాయక మంటపంలో మరి ఈరోజు ఘనంగా ఆ అమ్మవారికి పుష్పార్చన చేసి మరి ఇక్కడున్న పిల్లలందరూ కూడా బుక్కులు కానీ పెన్నులు కానీ పెట్టి ఆ అమ్మవారిని ఆశీర్వాదం కోసం ఆ బుక్కులు పెన్నులు పెట్టి మంచిగా పూజ చేశారు ఘనంగా. తర్వాత ఆశీర్వాదం ఇచ్చి వారు ఆ అమ్మవారి కృపా కటాక్షములు, సరస్వతి మాత కృపా కటాక్షములతోటి వాళ్ళ విద్యాభివృద్ధి కావాలని మున్ముందు మంచి జాబులు, మంచి పరీక్షలలో ముందు ఉండి మంచిగా చదువుకోవాలని మరి పూజారి పవనయ్య గారు చేతుల మీదుగా ఈ పూజా కార్యక్రమం దిగ్విజయంగా చేసుకొని ఇంకా కూడా నాలుగు రోజులు ఇంకా మంచి రోజు అన్నదానం కానీ కుంకుమ పూజలు కానివ్వండి, హోమం కానీ ఉంటుంది. పాల్గొనదలిచిన వారు మరి ముందుకొచ్చి ఈ పూజలన్నీ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ ఆ వినాయకుని విఘ్న రాజుని ఆశీర్వాదములకు మీరందరూ కృపకు పాత్రలు కాగలరు.